అంటే అంత పుణ్యాత్ముడు ఈ దేశంలో ఒక్క ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు ముస్లింలకు ఇవ్వకూడదని ఎందుకు అనుకుంటున్నాడు?
ఎవరన్నారండి విషయము? ఎంతోమంది బీజేపీలో there are Muslim leaders.
There was.
ఇప్పుడు ఏదైనా ఎలా ఉంటుంది అని అంటే, ఈ రోజుకి కూడా మీకు సెంట్రల్ లెవెల్లో లాట్ ఆఫ్ ముస్లిం లీడర్స్ ఉన్నారు.
ఉత్తరప్రదేశ్కి అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఒక్కటంటే ఒక్క సీటు ముస్లిమ్స్కి ఇవ్వరా? మేము ఇవ్వం.
అంటే మీరు
80/80/20 అని డైరెక్ట్ ఎలక్షన్ క్యాంపెయినే కదా మేడం.
సింపుల్గా మీకు ఒక రీజన్ చెప్తానండి. మీరు చాలా పెద్ద విషయాన్ని రేస్ చేశారు ఈరోజు. ఉత్తరప్రదేశ్ బలైనంత కాంగ్రెస్ హయాంలో ఇంకా మిగతా రాష్ట్రాలు ఎంత బలయ్యాయో నాకు తెలీదు. I'm working on this.
Okay.
ఉత్తరప్రదేశ్లో హిందువులని వేరే ఒక శక్తి అక్కడ పొలిటికల్గా రాజకీయంగా ఎదగనివ్వకుండా ఉండడానికి నెహ్రూ కుటుంబం చేసినంత ప్రయాస ఎవ్వరూ చేసుండరండి. అందులో చాలా పెద్ద పెద్ద మన దేవాలయాలు కూడా మీకు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి.
ఎక్కువ ఉంటాయి.
అంటే తర్వాత మీకు ఉత్తరాఖండ్ ఇవన్నీ విడిపోకపోతే మీకు ఒరిజినల్ ఉత్తరప్రదేశ్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు పెద్ద పెద్ద మనకి దేవభూమి అది.
దేవభూమి, దేవభూమి.
ఏంటండి, అక్కడ చాలా హింస పడ్డాం. ఆ సనాతన హిందూ ధర్మం చాలా హింస పడింది. ఇప్పుడు ఏదైనా మీకు చరిత్ర తిరిగి మళ్ళీ ఒక సామరస్యపూర్వకంగా అవ్వాలన్నా, ఏదైతే బడుగు వర్గంగా మిగిలిపోయిందో, అక్కడ హిందూ బడుగు వర్గంగా మిగిలిపోయింది. బడుగు వర్గమైన హిందూ సనాతన ధర్మం మళ్ళీ దాని స్థాయికి అది వచ్చి ధర్మబద్ధంగా ఉండాలి అన్న రిజర్వేషన్ లాగా వాళ్ళని పైకి తీసుకురావాలి.